దా వస్తుంది. అమ్మది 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 అమ్మది. ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? అమ్మ వచ్చింది. దా వస్తుంది. వస్తుంది వస్తుంది. దా పద. వచ్చిందిగా కోపం, ఎన్ని రోజులు వెళ్తావా అని. ఏది అమ్మ ఏది? కోపం వచ్చేస్తుంది ఎన్ని రోజులు పడుతుంది అమ్మ, పడుతుంది.
కాళ్ళు నా కాళ్ళు తీసుకుంటా.
సరే సరే పద. పద పద మా అమ్మ పద మా అమ్మ పద. అమ్మది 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 అమ్మది. పలకరించు. అమ్మ ఏం తెచ్చింది? ఏం తెచ్చింది? స్నాక్స్ తెచ్చిందా? అయ్యో ఎంత తేవచ్చు కదా స్నాక్స్. ఎన్ని రోజులు వెళ్ళింది అమ్మ? పో ఏళ్ళు పలకరించు అమ్మ. అగో
తెల్లవారుజామున బయలుదేరి
పొద్దున బయలుదేరాం.
అమ్మ స్నాక్స్ తెచ్చింది, స్నాక్స్ తెచ్చింది అమ్మ, స్నాక్స్ తెచ్చింది. విక్రమ్ గారికి, విక్రమ్ గారికి స్నాక్స్ తెచ్చింది. ఏ స్నాక్స్
పైన పెట్టానే పొట్లం.
స్నాక్స్ అమ్మ స్వీట్ పెడుతుంది ఇదా.
అయ్యో బాబాయ్, కూర్చోండి. పుష్ప, కూర్చో, కూర్చోండి బాబాయ్.
తిను, కింద పెట్టు. అదిగో తిను, స్వీట్ తిను.
ఏంటి బాబాయ్ ఇలా వచ్చారు?
తిను.
చిన్నగా.
ఇంకేమన్నా పెట్టు. ఇంకా పెడుతుంది స్వీట్ తిను. వెళ్ళి స్నానం చేసి హ్యాపీనా? ఏది అమ్మ స్నానానికి వెళ్ళింది. ఇంకా పె.